Hi friends, R L hello world. ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది కదా, హోస్పేట రైల్వే స్టేషన్లోకి వచ్చామండి. మనం హోస్పేటలో చూడదగిన ప్రదేశాలు అలాగే హంపీకి వెళ్దాం అనుకున్నాము. సో హంపీలో చూడదగిన ప్రదేశాల కోసం మనం హోస్పేట వచ్చాము. అంటే డైరెక్ట్గా నేరుగా మనకు హంపీకి ట్రైన్ లేదండి. సో టోటల్గా మీరు ఏ నగరం నుంచి మీరు హంపి చూడాలనుకున్నారో మనకు కామెంట్ చేయండి. సో హంపీలో చూడదగిన ప్రదేశాలు తప్పకుండా మిస్ చేయకోకుండా ప్రతిదీ మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అంటే ఇది ఒక చిన్న డెమో మాదిరి ఉన్న ట్రైన్. ఈ ట్రైన్ వచ్చేసి మనకు మీకు ఎక్కడ నుండి ట్రావెల్ చేస్తుందో తెలుసా? మనకు తిరుపతి టు మనకు హుబ్లీకి ట్రావెల్ చేసే ట్రైన్స్ అండి. అలాగే మనకు గుంతకల్ నుంచి హోస్పేటకి, అలాగే బళ్ళారి నుంచి హోస్పేటకి, అంటే ప్యాసింజర్స్ని, అంటే లోకల్గా, అంటే లోకల్ ప్యాసింజర్స్ని ఎక్స్ప్రెస్ మాదిరి కాకుండా లోకల్ ప్యాసింజర్ని ట్రావెల్ చేసే సో ట్రైన్స్ అన్నమాట ఇవి. సో మనకి ఇక్కడ వచ్చేసి అక్కడ లాంగ్లో ఒక ట్రైన్ వస్తుంది కదా, అది విజయవాడ ఎక్స్ప్రెస్ అండి. మీకు ఒకటి తెలుసా, మీకు హుబ్లీ టు విజయవాడ ప్రతిరోజు ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చేసి మనకు హోస్పేటకు వచ్చేసి సో మనకి ఎన్ని గంటలకు వస్తుందంటే పది గంటల ముప్పై నిమిషాలకు హోస్పేటకు వస్తుంది ప్రతిరోజు. మినిమం కూడా ఐదు పది నిమిషాల తేడాతో వస్తుందండి మనకు. మీరు ఎంతమంది హుబ్లీ నుంచి నేరుగా విజయవాడకు ట్రావెల్ చేశారో లేదా సో విజయవాడ నుంచి హుబ్లీకి నేరుగా ట్రావెల్ చేశారో మనకు కామెంట్ చేయండి. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయండి. సో మీరు రేపు వచ్చేసి మనం చూసేది ఏమిటంటే హోస్పేట హోస్పేట టు హంపి, హంపీలో చూడదగిన ప్రదేశాలు చూసేద్దాము. సో ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేకుంటే ఏమైనా సమస్యలు ఉన్నా ఇక్కడ పోలీస్ వాళ్ళు అందుబాటులో ఉంటారు హోస్పేట రైల్వే స్టేషన్లో ఎప్పటికెప్పటికే. సో మీకు ఈ ట్రైన్ వచ్చేసి మనకు సో విజయవాడకు వెళ్తుంది అనమాట. సో హుబ్లీ టు విజయవాడకు సో ప్రతిరోజు ట్రావెల్ చేస్తుందండి. సో హుబ్లీ టు విజయవాడకు వెళ్ళే ట్రైన్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, Hubli to Vijayawada. So done. ఒక వ్యక్తి చూస్తూ నవ్వుతూ వెళ్తున్నాడు కదా, ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తున్నందుకు అతను సో నవ్వుతూ వెళ్తున్నాడు అనమాట. సో సాధ్యమైన వరకు ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు తప్పకుండా టికెట్ తీసుకోండి. సో రేపు వచ్చేసి మనం మన వీడియోస్లో హంపి, సో హంపీలో చూడదగిన ప్రదేశాలు చాలానే ఉంటాయి. సో ఎంతమందికి మీకు హంపి అంటే ఇష్టమో, మీరు హంపీలో ఏది చూడదలుచుకున్నారో మనకు కామెంట్ చేయండి. సాధ్యమైన వరకు ఒక ఐదు వీడియోలు షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నాకు తెలిసిన ఫేవరెట్ ప్లేస్లు ఐదు మాత్రమే ఉన్నాయి హంపీలో. సో రేపు వచ్చేసి మనము హుబ్లీలో కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనం కామెంట్ చేయండి. మీరు హాస్పిటల్లో చూడదగిన ప్రదేశాలు కానీ హంపీలో చూడదగిన ప్రదేశాలు ఏమనుకుంటున్నారో మనం కామెంట్ చేయండి. Thanks for watching guys, love you all, Jai Hind.